తెలుగు వాళ్ళకి వచ్చి ప్రత్యేకంగా ఏంటంటే బతుకమ్మ అన్నది మన గ్రామీణ ప్రాంతాల్లో పుట్టిన అమ్మవారు. మరి నాకు తెలిసి బతుకమ్మ అంటే గౌరీ అమ్మవారు, అంటే స్వామివారు మహాదేవుడు, అమ్మవారు గౌరీ. సో అప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఏంటంటే దేవుడు అంటే ఇప్పుడులాగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి దుర్గాదేవి అని మనం పూజ చేస్తుంటాం. ఇప్పుడు అప్పట్లో అందరికి ఒకటే అమ్మవారు, ఎవరు? సాక్షాత్తు గౌరీమాత. సో అక్కడి నుంచి గ్రామీణ ప్రాంతాలు పుట్టినవి మన బతుకమ్మలు. ఈ బతుకమ్మ పూజ అన్నది ఏంటంటే ప్రధానంగా నాకు తెలిసి గ్రామీణ ప్రాంతాలు పుట్టింది. ఈ పూజ అన్ని కూడా గ్రామీణ వాతావరణంలోనే జరుగుతుంటాయి అన్నీ కూడా. అలంకరణ అంతా కూడా పూలతోటే ఉంటాయి, స్వచ్ఛమైన పూలు. పూలు అయితే ఎలా ఉంటాయో గ్రామీణ ప్రాంతాల్లో ఆడపడుచులు కూడా అంతే ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారన్న దానికే నాంది. అలాంటి పూలతోటే చేస్తారు. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారు పెట్టిన నైవేద్యాలు కూడా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినట్టే ఉంటాయి నైవేద్యాలన్నీ కూడా. ఇప్పుడులా మోడర్న్గా ఉండవు కాబట్టి ఇది అనాదిగా వస్తుంది. మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా మరి సోదర భావంతో వాళ్ళు కూడా పట్టణాలు కూడా చేసుకుంటారు. బతుకమ్మ పండుగ అన్నది నిత్యం ప్రతి దసరాకు జరుగుతుంటుంది. అది సో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి సమేత దుర్గాదేవి దసరా ఎలా అయితే చేస్తారో మన గ్రామీణ ప్రాంతాల్లో, మన తెలంగాణ, ప్రత్యేకంగా తెలంగాణ, మన ఆంధ్రాలో కూడా బతుకమ్మ పూజ చేస్తుంటారు. సో ఈ బతుకమ్మని మహాదాత్రి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చేసుకోవడం కూడా నిజంగా చాలా సంతోషంగా ఉంది.
బతుకమ్మ అంటే స్టోరీ
ఇంకా సుమిత్ర గారు
అంటే పేర్లన్నీ మర్చిపోయాను నేను. పూర్వం ఒక రాజు ఉండేవాడు. అతనికి వంద మంది పిల్లలు పుట్టి కూడా చనిపోతారనమాట. అయితే రాజు రాణి ఏం చేస్తారు, సన్యాసిని తీసుకొని అడవిలో పోయి ఇట్లా తపస్సు చేసుకుంటారనమాట. ఆ పూలు ఆకులు అక్కడ ఏం పూలు ఇట్లా ఉండవు కదా, మన అడవిలో దొరికేవి తంగడి పూలు, గునుగు పూలు అవి పెట్టేసి పూజ చేసి ఒక పసుపు ముద్ద పెట్టుకొని గౌరమ్మలాగా పెట్టుకొని ఆ తపస్సు చేసుకుంటారు. తపస్సు చేసుకుంటే అప్పటికి వాళ్ళకి ఒక ఆడపిల్ల పుడుతుంది, ఆమెకు బతుకమ్మ అని పేరు పెడతారనమాట. అప్పటి నుంచి కూడా పిల్లలు బాగుండాలని చెప్పి కూడా గౌ గౌరమ్మని పెట్టుకొని మళ్ళీ ఎక్కువ అడవులలో దొరికే పూలు అనమాట. తంగడి పూలు, గునుగు పూలు అంటారు, అలాంటివన్నీ పెట్టి చెట్లు మన ఇప్పుడైతే బంతి పూలు అవన్నీ పెడుతున్నారు. ఆ పూలు పెట్టి పూజ చేసేవాళ్ళు అనమాట. అలా ఆచారం వచ్చిందంట బతుకమ్మ అని పేరు.
అంటే మన గంగాధర్ సార్ కూడా మాట్లాడాల్సింది కోరుతున్నాను. తెలంగాణ ముద్దు బిడ్డ.
మహాదాత్రి కుటుంబ సభ్యులందరికీ ఎంగిలి బతుకమ్మ శుభాకాంక్షలు. ప్రత్యేకంగా స్త్రీలకు, ఎందుకంటే వాళ్ళకు చాలా ముఖ్యమైన పండుగ కాబట్టి దీన్ని ఎంతో ప్రేమగా చూస్తారు, ఎంతో గొప్పగా ఆదరిస్తారు.
Thank you sir.
అయితే నా చిన్ననాటి తరంలో నేను చిన్నప్పుడు నాలుగో తరగతి ఐదో తరగతి ఉన్నప్పుడు మా ఊర్లో ప్రతి ఇంటికి ఒక బతుకమ్మ తీస్తారు. ప్రతి ఇంటికి. ఇప్పటికి కూడా హైదరాబాద్లో మా ఇంట్లో బతుకమ్మ తీస్తాం. మేము ఎప్పుడు తీస్తామంటే దసరా రేపనంగా తీస్తాం. అంటే మానాయి నాడు తీస్తాం.
సద్దుల బతుకమ్మ అంటారు సార్.
మేము మానాయి నాడు కంపల్సరీ తీస్తాం మేము.
మేము ఎంగిలి బతుకమ్మ ఈ రోజు నుంచి స్టార్ట్, తొమ్మిది రోజులు.
అయితే మా పల్లెటూర్లలో మేము చిన్న చిన్న పిల్లలం కదా, బట్ బతుకమ్మ ఎక్కడ ఆడితే అక్కడ వెళ్ళి వాళ్ళందరూ ప్రసాదాలు అవి ఇవి తెచ్చుకుంటారు కదా, పెడతారు అనే ఉద్దేశంతో పోయి అక్కడ కూర్చుండి చూసేవాళ్ళం. వాళ్ళ టిఫిన్ డబ్బాలకు వాటికి మేము కావాలి ఉండేవాళ్ళం, వెళ్ళిపోయేవాళ్ళం. అయితే అయితే మెయిన్ బతుకమ్మ మెయిన్ బతుకమ్మ మానాయి నాడేస్తారు.
చిన్నప్పటి నుంచి ఉంది ఆ టాలెంట్ మీకు.
మా దగ్గర దసరా తెల్లారేస్తారు పల్లెటూర్లలో.
పదకొండు.
పల్లెటూరులో దసరా తెల్లారేస్తే ఊర్లో ఉన్న మొత్తం బతుకమ్మలు ఊరు చుట్టూరుగా ఒక రౌండ్ కొట్టి ఆ ఊర్లో ఉన్న దప్పులు, మంగ వాయిద్యాలు అవన్నీ అన్నిటి ద్వారా ఎదుర్కొంటూ అందరు స్త్రీలందరూ పాటలు పాడుకుంటా ముందర అందరు స్త్రీలు ఉంటారు. ఇంటికొక మగవాడు బతుకమ్మ ఎత్తుకుంటాడు. ఆడవాళ్ళు మాత్రం కా ఓన్లీ పాట పాడడమే, వాళ్ళు పాట పాడడమే.
పట్టు చీరలు, నగలు,
ఇక నేనేం చేస్తుంటే ఒక కందిలు పట్టుకుంటుంటే, ఎందుకంటే చెరువులోకి వెళ్ళాలి కదా.
తీసుకొచ్చి పెద్ద
చెరువులోకి వెళ్ళి వచ్చేసరికి రాత్రి ఎనిమిది తొమ్మిది పది కూడా అవుతుండే పోతారు. కందీలు పట్టుకొని ఆ సద్దులు ఉంటాయి కదా టిఫిన్లు, ఆ టిఫిన్లు నెత్తి మీద పెట్టుకొని కందీలు పట్టుకొని పోతుండేవాళ్ళు. ఎందుకంటే ఒక అక్కడ చీకటి ఉంటుంది కాబట్టి అందరు జాగ్రత్తగా ఉంటారు. ఇంకా స్పెషల్ ఏంటంటే అందరికంటే ముందు పోయి ప్లేస్ ఆపుతుండే. మా వాళ్ళందరూ ఇన్నే కూర్చోవాలా అనే ఉద్దేశంతో ప్లేస్ ఆపుతుండే. ప్లేస్ ఆపి మా వాళ్ళు వచ్చేసరికి అందరు వచ్చేసరికి అందరూ బతుకమ్మలన్నీ నీళ్ళల్లో వేసేసి ఆ నీళ్ళలో వదులుతారు. వదిలిన తర్వాత అందరు చూడు ఆ కచ్చి అక్కచి అక్కచి అందరు మనిషికి కొంచెం ప్రసాదాలు వాళ్ళది వీళ్ళది వీళ్ళది వాళ్ళది అందరు ప్రసాదాలు పంచుకుంటారు.
ఉమ్.
పంచుకున్న తర్వాత అవన్నీ కలుపుకొని మేము తింటుంటిమి. చివరికి వస్తే ఆఖరికి వస్తే ఒక్కొక్కసారి మాకు దొరుకుతుంది దొరుకుతుండే, లేకుంటే లేకపో. ఎందుకని మంది ఎక్కువ ఉంటే ఇంకా మనం కొండపోయింది సరిపోతుందో సరిపోతుందో తెలియదు కదా.
మంచిగా బతుకు.
అవి ఈ రకంగా మా పల్లెటూర్లలో ఈ బతుకమ్మ పండుగను సెలబ్రేట్ చేసుకుంటాం.
మధుర జ్ఞాపకాలు.
మన సారు ఆయన అనుభవం చెప్పారు, కానీ నిజంగా అనుభవాన్ని కళ్ళ కట్టినట్టు చెప్పారు ఆయన.
మధుర జ్ఞాపకాలు.
నిజంగా ఆ, మంచి మెమరీస్ అన్నీని. So very good sir, thank you.
Thank you sir.
ఇంకా మేడం ఇంకెవరన్నా మీ అనుభవాలు చెప్పండి. ఎందుకంటే బతుకమ్మ గురించి తెలుసు, బతుకమ్మ అన్నది అందరూ యాక్సెప్ట్ చేసి పాటలు పాడగలరు.
అనుభవాలైతే కాదు, ఒక మంచి మెసేజ్.
చెప్ చెప్పండి, ఇటు రండి.
మహారాష్ట్ర సభ్యులందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ బతుకమ్మ యాక్చువల్లీ మాకు మాకు లేదు, అయినా అమ్మవారికి ఎవరైనా దండం పెట్టుకోవచ్చు. కాకపోతే మీరు ఈవినింగ్ టైంలో అందరు వెళ్ళేటట్టు హడావిడి పడి ఆ చెరువులలో అంతా అది చేయకుండా మీరు సపరేట్గా ఇంట్లో టబ్బు పెట్టుకొని దాన్ని పసుపు కుంకుమతో అలంకరించి మీ బతుకమ్మను మీరు పద్ధతిగా అందులో నిమజ్జనం చేసి ఆ వాటర్ తులసి చెట్టులను యూజ్ చేస్తే బాగుంటుందని నా విన్నపం.
సో ఒక అడ్వైజ్, బతుకమ్మ ఎవరైతే ఆడ పెడతారో.
ఎందుకంటే ఏది చేసినా అది వేస్ట్ అవ్వడం తప్పించి అప్పటి పూర్తి హడావిడి తెల్లారి చూస్తే అసలు ఆ ప్లేస్లో వెళ్ళలేము అసలు.
ఉమ్.